పట్టభద్రుల గళం బలం మన అల్ఫోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
మా ఊరు అనంతరావుపల్లి. ఈరోజు పొద్దున 8:30కు ఆకుల ఎల్లయ్య అనే వ్యక్తి వాళ్ళ ఇల్లు వాస్తు ప్రకారంగా చిన్న చేర్పు మార్పులు చేస్తుండగా అందరం ఆడ నిలబడి మాట్లాడుతున్నాం. దర్వాజా పెట్టే రూపంలో మేస్త్రి గారు సలహా ఇట్లా దర్వాజా ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాం.
ఉదయం అనంతరావుపల్లి గ్రామంలో ఆకుల యాదయ్య గారి ఇల్లు, ఆకుల ఎల్లయ్య గారి ఇల్లు పునర్నిర్మాణంలో భాగంగా వాళ్ళు దాన్ని గోడలు తొలగించి కొత్త డోరు ఎక్కించుకున్న క్రమంలో అక్కడ స్లాబు విరిగి కింద పడడం జరిగింది. స్లాబు విరిగి ఆ ఇంటి యజమాని మీద పడి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అందులో పనిచేస్తున్న ఇద్దరు మేస్త్రీలకు కూడా చిన్న గాయాలైతే వాళ్ళని హుటాహుటిగా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అదేవిధంగా ఆకుల ఎల్లయ్య కుటుంబం పేద కుటుంబం, ఈ పేద కుటుంబాన్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుతున్నాం. వారి కుటుంబానికి ఎల్లవెల్లా అందరూ సహకారంగా ఉండాలి, ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.